Welcome to Aarush Eduzone. మరి Ap high court నుంచి దాదాపుగా మూడు వేల ఎనిమిది వందల నుంచి నాలుగు వేల పోస్టులతో నోటిఫికేషన్ అనేటువంటిది మనకి మార్చిలో రాబోతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇంతకు ముందు కూడా ఇలాగే వీడియో చేశారు, ఇప్పటివరకు రాలేదని మీరు అడగవచ్చు. మరి ఏపీ హైకోర్టుకు సంబంధించి మనం ఎప్పుడైతే వీడియో స్టార్ట్ చేసామో అప్పటి నుంచి మీరు వరుసగా చూసుకుంటే అన్ని రాష్ట్రాల్లో కూడా హైకోర్టులు వరుసగా నోటిఫికేషన్లు ఇచ్చుకుంటూ వస్తున్నాయి. మనకి ఫిబ్రవరిలో, జనవరి ఎండ్ మిడిల్లో మనకు తెలంగాణ రాష్ట్రంలో కూడా హైకోర్టు నోటిఫికేషన్ అయితే వచ్చింది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా హైకోర్టుకి సంబంధించిన నోటిఫికేషన్ వెరీ సూన్ స్టార్ట్ రాబోతుందని మనకు అనధికారికంగా అందినటువంటి సమాచారం. ఏదేమైనప్పటికీ హైకోర్టు ఉద్యోగం కొట్టాలన్నప్పుడు ఎవరైనా ఆస్పిరెంట్ వచ్చాక నోటిఫికేషన్ వచ్చాక ప్రిపేర్ అయితే వాడికి ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగం రాదు. ఎందుకంటే హైకోర్టు అనేటువంటిది నోటిఫికేషన్ ఇచ్చిన నలభై ఐదు రోజుల్లోనే ఖచ్చితంగా ఎగ్జామ్ కండక్ట్ చేసేస్తుంది. నోటిఫికేషన్ ఇచ్చిన పది రోజుల్లోనే అప్లికేషన్ డేట్ క్లోజ్ చేసేస్తుంది. సర్టిఫికేట్స్ కూడా మీరు సరే సర్టిఫి అంటే అరేంజ్ చేసుకునే సమయం కూడా ఉండదు. సగం మంది సర్టిఫికేట్లు సబ్మిట్ చేయలేకే డ్రాప్ అయ్యేటువంటి పరిస్థితి హైకోర్టు కల్పిస్తుంది అనమాట. అంత ఫాస్ట్గా ఉంటుంది. కాబట్టి మీరు ముందు నుంచే ప్రిపరేషన్ అవ్వడం అనేటువంటి చాలా చాలా అవసరం. మరి హైకోర్టులో సెవెంత్ ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఉద్యోగాలకి seventh class, tenth class, intermediate, degree ఇలా అన్ని అర్హతలకు సంబంధించి భారీగా నోటిఫికేషన్ రాబోతుంది. అంటే మీరు ఏ అర్హత ఉన్నటువంటి వాళ్ళైనా ఈ హైకోర్టు ఉద్యోగాలకి దేనికో దానికి సెట్ అవుతారు. ఒకరు మల్టిపుల్ జాబ్స్కి కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి the best notification immediate గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైనా ఒక ప్రభుత్వ ఉద్యోగం నోటిఫికేషన్ ఉంది అని అంటే అది ముందు మాత్రం ఖచ్చితంగా హైకోర్టు అనమాట. కాబట్టి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు అసలు ఎన్ని రకాల ఉద్యోగాలు ఉంటాయి, వాటి క్వాలిఫికేషన్ ఏంటి, సిలబస్ ఏంటి అనేటువంటిది క్లియర్ గా మనం తెలుసుకున్న ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. Aarush Eduzone integrated long term mentorship program start చేసింది. రానున్నటువంటి అన్ని ఉద్యోగాలకు సంబంధించి ఒక కోర్స్ మనం డిజైన్ చేయడం జరిగింది. ఒక వ్యక్తి జాయిన్ అయితే అతని యొక్క డీటెయిల్స్ తెలుసుకుని అతనికి కస్టమైజ్డ్ షెడ్యూల్ డిజైన్ చేసి లెజెండరీ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఇచ్చి, మెటీరియల్ ఇచ్చి, క్లాసెస్ షెడ్యూల్ టెస్ట్లు కండక్ట్ చేసి ప్రతిరోజు టెస్ట్ అయ్యాక ప్రోగ్రెస్ ఇచ్చి, ఈ వీక్లీ టెస్టులు, మంత్లీ టెస్టులు, గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేస్తూ మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీగా రెండు సంవత్సరాల వ్యాలిడిటీలో మిమ్మల్ని కొట్టించే విధంగా ఈ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. దీని ఫీజు కేవలం టూ థౌజండ్ అనేటువంటిది ఉంటుంది. కొత్త బ్యాచ్ ఒక ఒక నాలుగైదు రోజుల్లో స్టార్ట్ అవుతుంది. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యాక మీతో లైవ్ తీసుకొని మీకున్న సందేహాలన్నీ క్లియర్ చేసి అప్పుడు కోర్స్ స్టార్ట్ చేస్తాము. ఆసక్తి లేకపోతే దయచేసి జాయిన్ అవ్వద్దు. సో మరి ఇక్కడ హైకోర్టుకి సంబంధించి ఎన్ని ఉద్యోగాలు, ఎన్ని రకాలైనటువంటి ఉద్యోగాలు ఉంటాయి, వాటి యొక్క సిలబస్ ఏంటనేటువంటిది కనుక మీరు చూసినట్లయితే ఏపీ హైకోర్టుకి సంబంధించి దాదాపుగా ఒక పద్దెనిమిది రకాల వేకెన్సీస్ అనేటువంటి మనకి నోటిఫికేషన్ పడుతుంది అనమాట. సో ఏపీ హైకోర్టుకి సంబంధించి టైపిస్ట్ ఉద్యోగం చూసుకుంటే దీనికి సిలబస్ ఏ విధంగా ఉంటుంది అని అంటే జిఎస్ నలభై మార్కులకి, అదేవిధంగా ఇంగ్లీష్ నలభై మార్కులకి. మరి ఏ ఉద్యోగానికైనా సరిపోయే విధంగా ఏపీ హైకోర్టు కోర్సు మన యాప్లో అయితే ఉంది. కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్కే మనం ఈ కోర్స్ అందిస్తున్నాము. మీరు ఈ కోర్స్ తీసుకొని మీరు ప్రిపేర్ అవ్వచ్చు సెల్ఫ్గా. అదేవిధంగా టెస్ట్ సిరీస్ కూడా మనం అందిస్తున్నాం అనమాట. సో మరి ఏపీ హైకోర్టు టైపిస్ట్ చూసుకున్నట్లయితే టైపిస్ట్ ఇన్ ఎగ్జామ్ ప్యాటర్న్ కనుక చూసుకుంటే మనకి English forty, type twenty, G S forty marks ఉంటుంది. అదే సెక్షన్ ఆఫీసర్ కనుక చూసుకుంటే G S thirty, English thirty, law law మీద ఒక ఇరవై మార్కులు ఉంటాయి. అదేవిధంగా ఆఫీస్ సబార్డినేట్ చూసుకుంటే G S forty, English ten, mental ability మీద ముప్పై మార్కులకు ఉంటుంది. మొత్తం ఎనభై మార్కులకి తొంభై నిమిషాల ఎగ్జామ్ అనమాట. అదేవిధంగా అసిస్టెంట్ ఎగ్జామినర్ చూసుకుంటే జిఎస్ ఫార్టీ, ఇంగ్లీష్ ఫార్టీ. అదేవిధంగా అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ చూసుకుంటే G S thirty, English thirty, law twenty. అదేవిధంగా A P high court stenographer grade three కనుక చూసుకుంటే G S forty, English forty, stenography twenty. A P high court record assistant కనుక చూసుకుంటే G S forty, English forty. A P high court process server చూసుకుంటే G S forty, English ten, mental ability. A P high court overseer చూసుకుంటే జిఎస్ ఫార్టీ, ఇంగ్లీష్ ఫార్టీ. అంటే ఇక్కడ మీరు జిఎస్, ఇంగ్లీష్, మెంటల్ ఎబిలిటీ ఈ మూడు సబ్జెక్ట్స్తో కాంబినేషన్తో మనకి పేపర్ అనేటువంటిది ఉంటుంది. అన్ని ఎగ్జామ్స్కి కూడా ఐదర్ మిస్ అయితే ఇంగ్లీష్ లేదా మెంటల్ ఎబిలిటీ అనేటువంటి రెండిట్లో మిస్ ఒకటి మిస్ అయ్యి ఒకటి యాడ్ అవుతుంది. బట్ ఓవరాల్గా జిఎస్ అనేటువంటిది అన్ని ఎగ్జామ్స్కి కామన్ అనమాట. సో మరి ఇక్కడ జిఎస్, మెంటల్ ఎబిలిటీ, మ్యాథ్స్, అదేవిధంగా జనరల్ అవేర్నెస్ అన్ని కవర్ అయ్యే విధమైనటువంటి కంప్లీట్ కోర్స్ మనం అందిస్తున్నాము. ఫోర్ హండ్రెడ్ రూపీస్కే మన యాప్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మరి క్వాలిఫికేషన్స్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీరు ఏ ఉద్యోగానికి ఎలిజిబుల్ అవుతారనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ high A P high court typist eligibility చూసుకుంటే మనకి గ్రాడ్యుయేట్స్ గ్రాడ్యుయేషన్ అంటే టైపిస్ట్కి మీరు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి, అది ఏదైనా డిగ్రీ అనమాట. దీంతో పాటుగా టైప్ రైటింగ్ సర్టిఫికేట్ ఉండి ఉండాలి. అదేవిధంగా టైపిస్ట్ కాపీయిస్ట్ ఉద్యోగం చూసుకుంటే ఏదైనా ఒక డిగ్రీ ఉండాలి. టైప్ రైటింగ్ హయ్యర్ సర్టిఫికేట్ అనేటువంటిది మీరు ఏపీ టెక్నికల్ బోర్డు రికగ్నైజేషన్ ఉన్న చోట సర్టిఫికేట్ అనేటువంటిది తెచ్చుకోవాలి. ఇక A P high court section officer కనుక చూసుకుంటే ఐదు సంవత్సరాల లా అనేటువంటిది చేసి ఉండాలి. అదేవిధంగా లేదా మూడు సంవత్సరాల లా అయినా చేసి ఉండి ఉండాలి. ఇక A P high court office subordinate చూసుకుంటే సెవెంత్ క్లాస్ పాస్ అయ్యి ఉండాలి. ఇంటర్మీడియట్ ఖచ్చితంగా ఫెయిల్ అయ్యి ఉండాలి. ఇంటర్మీడియట్ పాస్ అయితే ఎలిజిబుల్ కాదు, గుర్తుపెట్టుకోండి. A P high court assistant and examiner చూసుకుంటే గ్రాడ్యుయేట్ ఏదైనా డిగ్రీ చదువుంటే మీరు కోర్ట్ అసిస్టెంట్ ఉద్యోగాలకి ఎగ్జామినర్కి ఎలిజిబుల్ అవుతారు. A P high court assistant section officer ఉద్యోగాలు చూసుకుంటే ఫైవ్ ఇయర్స్ లా డిగ్రీ అనేటువంటిది ఉండాలి. ఏపీ హైకోర్టు స్టెనోగ్రాఫర్ తీసుకుంటే ఏదైనా ఒక డిగ్రీ అనేటువంటిది ఉండాలి. టైప్ షార్ట్ హ్యాండ్ అనేటువంటిది వచ్చి ఉండాలి. అదేవిధంగా A P high court record assistant చూసుకుంటే ఇంటర్మీడియట్ చదివితే సరిపోతుంది. A P high court process server చూసుకుంటే టెన్త్ క్లాస్ చదివితే సరిపోతుంది. ఏపీ హైకోర్టు ఓవర్సీర్ చూసుకుంటే డిగ్రీ చదివితే సరిపోతుంది. A P high court office subordinate చూసుకుంటే సెవెంత్ క్లాస్ ఉండాలి. A P high court junior assistant ఉద్యోగం చూసుకుంటే ఎనీ డిగ్రీ, ఏ డిగ్రీ అని ఉండాలి, కానీ కొంచెం కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, సర్టిఫికేట్ అవసరం లేదు. A P high court field assistant చూసుకుంటే డిగ్రీ ఉండాలి. ఏపీ హైకోర్టు ఎగ్జామినర్ చూసుకుంటే ఇంటర్మీడియట్ ఉండాలి. ఏపీ హైకోర్టుకి డ్రైవర్ ఉద్యోగాలు చూసుకుంటే సెవెంత్ క్లాస్తో పాటు మీకు హెవీ లైసెన్స్ అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. A P high court driver light vehicle licence చూసుకుంటే మీకు సెవెంత్ క్లాస్ వచ్చి ఉండ చదివి ఉండాలి. దాంతో పాటుగా లైట్ వెహికల్ లైసెన్స్ ఉంది, మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఆ లైసెన్స్కి సంబంధించి ఉండాలి. ఇక కాపీయిస్ట్ ఉద్యోగం చూసుకుంటే ఇంటర్మీడియట్ అనేటువంటిది ఖచ్చితంగా చదివి ఉండాలి. అదేవిధంగా అసిస్టెంట్ ఓవర్సీర్ చూసుకుంటే డిగ్రీ అనేటువంటిది చదివి ఉండాలి. ఈ విధమైనటువంటి క్వాలిఫికేషన్స్ అంటే ఇక్కడ మీరు సెవెంత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు seventh, tenth, inter, degree, law type ఉన్నవాళ్ళు, ఇలా అన్ని రకాల క్వాలిఫికేషన్స్కి సంబంధించి అన్ని రకాల ఉద్యోగాలు మనకి ఇక్కడ ఉన్నాయన్నమాట, ఉంటాయన్నమాట. కాబట్టి దాదాపుగా మనకి తెలంగాణలో నాలుగు వేలకు వేకెన్సీస్కి నోటిఫికేషన్ పడింది. మనకు కూడా ఇప్పుడు ఒక ఫోర్ థౌజండ్ వరకు వేకెన్సీస్తో ఒక భారీ నోటిఫికేషన్ అనేటువంటిది మనం ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. వెరీ షార్ట్ అనమాట. మనకి నోటిఫికేషన్ వచ్చాక ఒక మూడు నెలల్లో మనం గవర్నమెంట్ జాబ్లో ఉంటాం. అలాంటి తరహా నోటిఫికేషన్, ఇక్కడ పేపర్ మిస్టేక్లు, రాష్ట్ర మిస్టేక్లు ఇట్లా ఏముండవు. ఇక్కడ ఇచ్చాడా, అప్లై చేసాం, పది రోజుల్లో, నెల రోజుల్లో ఎగ్జామ్ రాసాం, నెలన్నరలో జాబ్లో జాయిన్ అయ్యాం. అంత ఫాస్ట్ ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ప్రిపేర్ అవ్వండి ఖచ్చితంగా. ఇమీడియట్గా మనకి గవర్నమెంట్ జాబ్స్ ఏం వస్తాయో ఏం రావో అనేటువంటి దాని మీద ఇంకా మనకి క్లారిటీ లేదు. కాబట్టి ఈ ఉద్యోగాలు మాత్రం ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. పక్క రాష్ట్రం తెలంగాణ కూడా అయిపోయింది, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ అయిపోయింది. అన్ని రాష్ట్రాలు వరుస పెట్టుకుని ఇచ్చుకుంటూ వచ్చేస్తున్నారు నోటిఫికేషన్స్. ఇక మనదే మిగిలింది. సో ఖచ్చితంగా రాబోతుంది. మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ఇంటిగ్రేటెడ్ చేయండి. ఈ ప్రిపే ఈ ప్రిపరేషన్తో మీరు ఆ ఏపీఎస్ఆర్టీసీకి ప్రిపేర్ అవ కలిపి ప్రిపేర్ అవ్వడం కానీ ఇట్లా రెండు మూడు ఉద్యోగాలు కలిపి ప్రిపేర్ అయ్యేటప్పటికి ఏదో ఒక నోటిఫికేషన్ వస్తుంది. అన్నిటికంటే ముందు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇదే వస్తుంది. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. మన మెంటార్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. టూ ఇయర్స్లో మీతో ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ జాబ్ ఖచ్చితంగా మేము కొట్టిస్తాం. టూ థౌజండ్ మాత్రమే ఫీజు ఉంటుంది. ఏ టు జెడ్ కంటెంట్ ఉంటుంది. లెజెండరీ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.